దైవ మర్మములు. సహోదర భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. సెప్టెంబర్ 29. ఈరోజు వాక్య భాగము, యెహోవా ఉత్తమమైన దాన్ని అనుగ్రహించును. కీర్తన 85:12 వచనం. నీ నూతన జీవిత ప్రారంభమునందు ప్రార్థనకు మోకరించినప్పుడు భూ సంబంధమైన విషయముల కొరకే ప్రార్థించుదువు. ప్రభువు మన కొరకై గొప్ప స్వాస్థ్యమును ఏర్పరిచి ఉన్నాడని ఎరుగము. ఒకానొక ఓడలో ప్రయాణం చేయుచుండిన ఒక బాలిక బొమ్మనెత్తుకుని ఓడ నాయకుని దగ్గర ఆడుకొనుచుండెను. ఒక దినమున ఆ బొమ్మ సముద్రములో పడిపోయెను. బాలిక ఓడను ఆపు చేయమని ఓడ నాయకుణ్ణి అడిగెను. ఏలయని ఓడ నాయకుడు అడగగా ఆ బిడ్డ, నా బొమ్మ సముద్రములో పడినదని దాన్ని తెచ్చి ఇమ్మని అడిగెను. ఒక చిన్న బొమ్మ సముద్రములో పడినందున నేనింత పెద్ద ఓడను ఎలాగ ఆపగలను అని నావికుడనెను. నీవు మంచివాడవు కావు, చాలా చెడ్డవాడవు అనుచు ఆ బాలిక ఓడ నాయకుని యొద్ద నుండి వెళ్ళిపోయెను. ఓడ రేవును చేరిన తర్వాత నావికుడు ఒక పెద్ద బొమ్మను తీసుకుని వచ్చెను. ఆ బొమ్మను ఒక పెట్టెలో ఉంచి, పాప, నా యొద్దకు రమ్ము, నీకేమి తెచ్చితినో చూడుమని పిలిచెను. ఆ బిడ్డ ముఖం త్రిప్పుకొని, నీవు చాలా చెడ్డవాడవు అనెను. ఓడ నావికుడు పెట్టెను విప్పి బొమ్మను చూపెను. దాన్ని చూచి ఆ బిడ్డ, ఇది నాకేనా అని గంతులు వేసి, నీవు చాలా మంచివాడవని అతన్ని కౌగలించుకొనెను. మనము కూడా అంతే. మనం అడుగునవి ఇచ్చిన ఎడల దేవుడు మంచివాడందుము, లేని ఎడల దేవుడు నన్ను మరిచెనని సనుగుదుము. ఎంతో ఉత్తమమైన తేజోవంతమైన పరలోకపు స్వాస్థ్యమును ఆయన మన కొరకై దాచి ఉంచి ఉన్నాడు. ఈ సత్యమును మనము నమ్మిన ఎడల ఆయన పిలుపునకు పాత్రులముగా జీవించేదము. Praise the Lord.